ఇంత మంచి పని చేసి తలదించుకుంటావే? ఇన్నేళ్లు మిత్రమా మిత్రమా అని ఆప్యాయంగా పిలిచే నా స్నేహితుడు నీ వల్ల నన్ను మిత్రద్రోహి అన్నాడు. నేను చేసిన ఒక్కొక్క తప్పుని వేలెత్తి చూపిస్తుంటే నా గుండె ముక్కలైపోయింది. వాడేమన్నాడో తెలుసా? నేను మిత్రమా అని పిలిచే అర్హతని కోల్పోయానంట. రే, నేను నిన్ను నమ్మాను రా. శ్రావ్యను మర్చిపోతానంటే నమ్మాను, శ్రావ్య జోలికి వెళ్ళనంటే నమ్మాను. నిన్ను నమ్మినందుకు నాకు మంచి బహుమానం ఇచ్చావురా. 30 ఏళ్ల మా స్నేహాన్ని 3 నిమిషాల్లో ముక్కలు చేసావురా. 3 నిమిషాల్లో ముక్కలు చేశావు. రే, నీ మ్యూజిక్ కాంపిటీషన్ తప్పకుండా వస్తాను. నువ్వు గెలుస్తావని కాదు, నీ ఓటమిని కళ్ళారా చూడ్డానికి.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ.
ఐలపట్టు హైలేస మల్లకట్టు హైలేస.
మనసిరిగిన మామరిది మరుమల్లిక బాలిక సువ్వి గొబ్బెమ్మ సుపనీయవే.
నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే.
చాలా బాగుందమ్మా, very good.
Thank you sir.
Wonderful, మన సంప్రదాయాన్ని కాపాడావు.
అమెరికా నుంచి వచ్చి మన తెలుగు పాటల మీద చక్కని పరిశోధన చేసి డాక్యుమెంట్ సమర్పించావమ్మా. ఆ మాటకొస్తే నిన్ను చూసి ఇక్కడ తెలుగు వాళ్ళు సిగ్గుపడాలి.
చాలా గ్రేట్ డాక్యుమెంటరీ అమ్మా. మన తెలుగు వాళ్ళందరూ దీన్ని తప్పక చూడాల్సినంత అద్భుతంగా ఉంది.
ఈ డాక్యుమెంటరీ బాగా రావడానికి నాకు హెల్ప్ చేసింది బాలు. Balu my friend. Balu లేకపోతే ఈ డాక్యుమెంటరీ జరిగేదే కాదు.
ఈ పట్నం గొడవలైనా నాకు పెద్ద తెలదుగానే నువ్వు కాలు చేయి తీసైనా సరే ఆ బాలుగడు మాత్రం ఈ పోటీకి రాకూడదు. ఇదిగో డబ్బు.
బాలు.
శ్రావ్య, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నా. I'm very sorry. మీ నాన్నగారిని.
తప్పంతా మాట్లాడితే బాలు, నిన్ను ఒక్కసారి చూడాలనుంది.
వస్తాను, తప్పకుండా వస్తాను.
వసు, అందరూ రెడీగా ఉన్నాం, బాలుని తీసుకొని తొందరగా రా.
ఓకే బాలు.
శ్రావ్య, తప్పకుండా వస్తాను, ప్రామిస్, తప్పకుండా వస్తాను. వసు, మీరు వెళ్ళి ఆడిటోరియం అన్ని రెడీ చేసి పెట్టండి. నేను వెళ్ళి శ్రావ్యని కలిసేసి వస్తాను.
ఓకే బాలు, జాగ్రత్త.
Thanks రా.
Balu, I love you Balu.
You so much. బాలు నన్ను బలవంతంగా తీసుకెళ్ళిపోతున్నారు, నాకు వెళ్ళాలని లేదు, నీకు దూరంగా.
శ్రావ్య, సీతాదేవిని కూడా బలవంతంగా తీసుకెళ్లారు. కానీ సీతారాములు విడిపోగానే కథ అయిపోలేదు. శ్రీరాముడు పట్టాభిషేకమే రామాయణం. మన ప్రేమ తప్పకుండా గెలుస్తుంది. నాకు ప్రోగ్రామ్ టైం అవుతుంది. ఆల్ the best చెప్పవా?
All the best Balu.
Thank you.
Balu, నాకు నీ ప్రోగ్రామ్కి రావాలని ఉంది, నీ గెలుపు చూడాలని ఉంది.
సంగీతమే మనల్ని కలిపింది. ఆ సంగీతానికే శక్తి ఉంటే నిన్ను తప్పకుండా నా దగ్గర తీసుకొస్తుంది.
జెమినీ మ్యూజిక్ వారు నిర్వహిస్తున్న ఈ మ్యూజిక్ కాంపిటీషన్స్ ఫైనల్స్ లో రెడీ గిల్స్, పీస్ మేకర్స్ తలపడబోతున్నారు. Welcome Red Eagles. Thank you, thank you. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించడానికి పెద్ద మనసుతో అంగీకరించిన విశిష్ట అతిథులకు హార్దిక స్వాగతం.
నా కొడుకు గెలవాలని దేవుణ్ణి ప్రార్థించండి.
మీ అబ్బాయి తప్పకుండా గెలుస్తాడండి.
ఓసి నీ దుంప తెగ, కళ్ళు మూసుకుని టీవీ చూస్తావేటే?
నా బిడ్డ టీవీలో కనపడే వరకు నేను కళ్ళు తెరవనండి.
అక్కడ భద్రాచలం బుల్లెబ్బాయి, ఇక్కడ ఎమ్మెల్యే కొడుకు. ఎవ్వరికి ఇష్టం లేదురా నువ్వు సింగర్ అవటం.
అనియా, టైం లేదు, నా మాట వినండి, నన్ను వెళ్ళనీయండి. వద్దు, నా వెంట పడొద్దు.
రెడ్ ఈగిల్స్ వారు అద్భుతంగా పెర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. వీళ్లతో పోటీ పడుతున్నటువంటి పీస్ మేకర్స్ టీం అంతా వచ్చేశారు. కానీ వాళ్ళ మెయిన్ సింగర్ బాలు ఇంకా రీచ్ కాలేదు. Any time he is expected.
ఈ జనరేషన్ కి టైం సెన్స్ ఉండదు, అందుకే గెలవరు.
బాలు తప్పకుండా గెలుస్తాడు.
No way.
బలవంతంగా తీసుకెళ్లిపోతున్నారు. కనీసం ఇప్పుడైనా బాలు గురించి పాజిటివ్ గా మాట్లాడండి.
అయినా వాడు బాగా పాడారు, నాకు కూడా మధ్య మధ్యలో అర్థమైంది. నీకు <laughs> తర్వాత కాంపిటీటర్స్ పీస్ మేకర్స్ టీమ్ అంతా వచ్చేసారు, కానీ వాళ్ళ మెయిన్ సింగర్ బాలు ఇంకా రీచ్ కాలేదు.
బండెందుకు ఆపావు?
Red signal sir.
Oh shit. Hey Shravi, అది
Green signal.
You.
Help me sir.
Ranjith Kumar here, always for you. ఇంతకు మీరు లవర్సా ఫ్రెండ్సా?
Lovers sir.
ఎక్కడికి వెళ్ళాలి చెప్పు, నేను డ్రాప్ చేస్తాను రా.
Thank you sir.
57, 58, 59, 60. Time up and officially the competition is over. Balu రాలేదు కాబట్టి పీస్ మేకర్స్ ని డిస్క్వాలిఫై చేస్తూ మీ చప్పట్లు కేరింతల మధ్య విన్నర్ ని నేను అనౌన్స్ చేస్తున్నాను. And the winner is none other than Red Eagles Ajay. <laughs> ఏమిటి నో కేరింతలు, నో చప్పట్లు? What happened?
No wires and no connections.
Who are you?
President, colony president. నువ్వు?
Speaker, loud speaker. ఇక్కడికి మ్యూజిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే రావాలి.
నేను వయసులో ఉన్నప్పుడు ఒక పాట రెగ్యులర్ గా పాడుకునేవాడిని.
ఏమిటా పాట?
చీటీ పాట.
ఓ,
ఆ పాటలో తేడా వచ్చిందని కోర్టు వాళ్ళు మా ఇంటికి వచ్చి రెగ్యులర్ గా ఒక పాట పాడేవాళ్ళు, వేలం పాట.
ఏమిటా పాట? ఓ
అలా పాట నా జీవితంలో కాలకృత్యమైంది.
అబ్బా, కాలకృత్యం కదయ్యా, నిత్య కృత్యం అనాలి.
వీణాపాణి గారు, విన్నర్ అనౌన్స్ చేయండి.
Oh, I have forgotten. And the winner is Ajay.
ఆగు, బాలు వచ్చేసాడు.
And the winner is Balu.
నీ పాట గొంతులోంచి రాలేదు, గుండెలోంచి వచ్చింది.
Thank you sir.
నీ కాన్సెప్ట్ చాలా బాగుంది. నేటి పరిస్థితుల్లో మన దేశానికి ఈ సందేశం చాలా అవసరం. God bless you.
ఒక్క మెతుకు పట్టుకుని చెప్పొచ్చు అన్నం ఉడికిందో లేదోనని. నీ ఒక్క పాట విని చెప్తున్నాను, సంగీత ప్రపంచాన్ని ఏలేస్తావు.
Thank you so much sir. నా సక్సెస్ వెనుక మా అమ్మా నాన్నల ఆశీర్వాదం, అలాగే వసు, నా ఫ్రెండ్స్, ముఖ్యంగా శ్రావ్య. కొన్ని పరిచయాలు జీవితాన్నే మార్చేస్తాయి. అలాంటి పరిచయమే శ్రావ్య. జీవితంలో ఒకడు ఎదుగుతున్నాడంటే ఎంకరేజ్ చేసే వాళ్ళకన్నా డిస్కరేజ్ చేసేవాళ్ళు, అడ్డుపడేవాళ్ళు చాలామంది. ముఖ్యంగా నేను ఒకరి గురించి చెప్పాలి. ఆయనకి మా జనరేషన్ అంటే చాలా కోపం. మా జనరేషన్ వాళ్ళు దేనికి పనికిరారని ఆయనకి చిన్న చూపు. ఈ జనరేషన్ వాళ్ళ జీవితంలో ఏమీ సాధించలేరని ఆయన గట్టి నమ్మకం. ఆయన నా ఓటమిని చూడడానికే ఈరోజు ఇక్కడికి వచ్చారు. ఆయన నన్ను అవమానించినప్పుడల్లా నాలో కసి పెరిగింది. నువ్వు ఓడిపోతావని నాకు చెప్పినప్పుడల్లా నాకు గెలవాలన్న తపన పెరిగింది. ఆకాశంలో రెపరెపలాడుతూ ఎగిరే గాలిపటమే నేటి యూత్. గాలిపటం ఎగరాలంటే దానికి గాలి సాయం చేస్తుంది. గాలిపటం ఆకాశంలో సేఫ్గా స్వేచ్ఛగా ఎగరాలంటే దానికి కారణం దానికి కట్టి ఉన్న తాడు, ఆ తాడు పట్టుకున్నవాడు. పెద్దవాళ్ళు మనల్ని కంట్రోల్ చేయకపోతే మనం తెగిన గాలిపటంతో సమానం. నన్ను తిడుతూ, నన్ను రెచ్చగొడుతూ, ఎప్పటికప్పుడు నాలో పట్టుదలని పెంచుతూ నా ఈ గెలుపుకి ప్రధాన కారణమైన ఆ పెద్ద మనిషి దగ్గర మీ అందరి సమక్షంలో ఆయన ఆశీర్వాదం తీసుకోవాలి.
మీ జనరేషన్కి హ్యాట్సాప్ చేస్తున్నాను. లైఫ్లో ఏదైనా సాధించాక, మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డాక ఏమైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం.
డాడీ, మనం వెళ్దాం.
ఉండమ్మా, నేను సెటిల్ చేయాల్సిన అకౌంట్ ఒకటి ఉంది. మిత్రమా, తొందరపడ్డాను, క్షమించు. నీ వల్లనే నాకు ఒక మంచి అల్లుడు దొరికాడు. మా అమ్మాయి.
My friend, మా అమ్మాయి అన్న మాటని వెనక్కి తీసుకో. బాలుని చేసుకుంటుంది కాబట్టి నా బిడ్డ. She's in safe hands.
Yeah, <laughs> I appreciate it.
అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, ఎంత బాగా పాడావు బాలు. నా ఒంట్లో కొవ్వంతా కరిగిపోయింది. ఏకంగా 3 కేజీలు తగ్గాను. తీయా.
కత్తియమంటారా?
కాదురా కెమెరా, బాలుతో ఫోటో దిగుతారే.
స్టాప్ that. ఇంతకు మీరు ఫ్రెండ్సా లవర్సా?
మేము
రెండూ కాదు, కాబోయే దంపతులు. Give them a big hand.